ఏలూరు జిల్లా చాట్రాయి మండలంలో అంగన్వాడీ వర్కర్లు ఆయాలు చేపట్టిన రిలే నిరసన దీక్షలు పన్నెండో రోజుకు చేరింది. ఈ సందర్భంగా రిలే దీక్షలో నినాదాల జోరు పెంచారు.
గౌరవ వేతనం మాకొద్దు, మీరిచ్చే లక్ష మాకొద్దు, మీరిచ్చే లక్ష మాకొద్దు. మాట చెప్పాడు జగనన్న, జగనన్న ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు. సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు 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 జేఏసీ. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. Johnny Johnny anganwadi holiday work కనీస వేతనం, too much tension, family life, personal life, mental torture, weekly off, monthly జీతం, టిఏడిఏ, ప్రోగ్రామ్ ఎలివెన్స్. అందుకే నా సమ్మె, అందుకే నా సమ్మె. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను గ్యాస్నే ప్రభుత్వమే, గ్యాస్ని ప్రభుత్వమే. సర్వీస్లో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరి ఉద్యోగం బీమా, సర్వీస్లో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరి ఉద్యోగం బీమా. హెల్పర్ల ప్రమోషన్ల నిబంధనలు, హెల్పర్ల ప్రమోషన్ల నిబంధనలు. అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు. గ్యాస్ని ప్రభుత్వమే, గ్యాస్ని ప్రభుత్వమే. మీరిచ్చే లక్ష మాకొద్దు, మీరిచ్చే లక్ష మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. పోరాడి పోరాడి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. పోరాడి పోరాడి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. పోరాడి పోరాడి తీరుతాం. మాట చెప్పాడు జగనన్న, మాట తప్పాడు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.